హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ అంజలి మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే శివగారి ఆర్గానిక్ ఫామ్ నుండి తెచ్చిన గోంగూరతో gongura pachadi ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం రండి. గోంగూరను శుభ్రం చేసి కడిగి ఎండలో ఒక గంట అయితే ఆరబెట్టుకోవాలండి. ఎండ లేకపోతే ఫ్యాన్ కిందైనా ఆరబెట్టుకోవచ్చు. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల ఆకులో ఏమన్నా తడేమన్నా ఉంటే పోతుందండి, అప్పుడు పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానం అయితే చూద్దాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి వేపుకోవాలండి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అర టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. నేను కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నానండి, అంతే. కొంచెం క్వాంటిటీలో మిక్సీలో పౌడర్ అవ్వదు కాబట్టి నేనైతే ఇలాగా పౌడర్ చేసి ఉంచుకుంటున్నాను. నాకైతే ఎంత పౌడర్ అయితే పట్టదండి, కొంచెమే పడుతుంది. ఎందుకంటే ఒక గ్లాస్ గోంగూరే ఉంది, అది వేపితే ఒక ఒక పిడికిడైతే పేస్ట్ వచ్చిందండి, అంతే. మిగిలిన పౌడర్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటానండి. మళ్ళీ పచ్చడి తయారు చేసుకున్నప్పుడు అయితే అది వాడుకుంటాను. ఆవాలు మెంతులు వేపేసుకున్నామండి. రెండు పూర్తిగా చల్లారిపోవాలండి. అలా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పౌడర్ చేసుకోవాలి, లేదంటే చేదొస్తుంది. ఇది ఇలా పౌడర్ చేసేసుకున్నాము. ఇప్పుడైతే ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ గ్లాసు గోంగూర అందులో వేసుకొని వేపుకోవాలండి. పూర్తిగా డ్రై అయిపోయింది చూసారా, తడి లేకుండా డ్రై అయిపోయింది. అలా ఆరబెట్టుకున్నామండి. ఫ్యాన్ కింద కాబట్టి టూ అవర్స్ ఆరబెట్టానండి. అది ఎండలో అయితే వన్ అవర్ ఆరితే సరిపోతుందండి. ఆకులో తేమ ఏమైనా ఉంటే పోతుంది. ఇలా వేపుకోవాలండి. ఆ గోంగూర అయితే చాలా లేతగా ఉందండి, ఇది చాలా పుల్లగా ఉంది, అందుకే నేను ఇందులో చింతపండు అయితే వేయట్లేదు. అదే మామూలు గోంగూర అయితే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే వేసుకోవాలండి హాఫ్ కేజీ గోంగూరకి. గోంగూర ఇలా వేగిపోయిన తర్వాత చూసారా ఒక పిడికిడు వచ్చిందండి. ఇది బాగా లేతగా ఉంది, అందుకే స్పూన్ తో ఇలా మ్యాష్ చేసుకుంటున్నాను. కొంచెం ముదురుగా ఉండే గోంగూర అయితే మిక్సీలో ఒకసారి పల్సిస్తే సరిపోతుందండి. నేను చేసేది తక్కువ క్వాంటిటీ కాబట్టి మీకు మెజర్మెంట్లు ఏవి అర్థం కావండి. మీకు అర్థమయ్యేలాగా హాఫ్ కిలో గోంగూరకి నేను క్వాంటిటీ అయితే చెప్తానండి, మిస్ కాకుండా అయితే చూడండి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత మూడు మీడియం సైజు వెల్లుల్లి రేకలను ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్న మెంతులు ఆవాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసాను, అది చాలలేదు, ఇంకో హాఫ్ టీ స్పూన్ వేసాను. ఓవరాల్ గా ఒక టీ స్పూన్ అయితే పట్టిందండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలండి. ఈ కారం పెద్ద స్పైసీనెస్ ఉండదండి, అందుకే టూ టేబుల్ స్పూన్ వేసాను. ఒక రెండు చిటికలంతా పసుపు అయితే వేసుకోవాలండి. గోంగూర వాడుకున్నప్పుడు కూర గాని పచ్చడి గాని ఏ రూపంలో తీసుకున్నా కొంచెం వేడి చేసే గుణం అయితే గోంగూరకు ఉంటుంది కాబట్టి మజ్జిగ అయితే తీసుకోవాలండి. అప్పుడు గోంగూర తిన్నా వేడి చేయకుండా ఉంటుందండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అన్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు అరకిలో గోంగూరకి మెజర్మెంట్లు అయితే తెలుసుకుందాము. అరకిలో గోంగూర, ఆవాలు టేబుల్ స్పూన్, మెంతులు అర టేబుల్ స్పూన్, కారం వంద గ్రాములు, ఉప్పు యాభై గ్రాములు, వెల్లుల్లి ఒక పాయ, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. మీరు క్వాంటిటీ పెంచుకునే కొలది మెజర్మెంట్లు కూడా డబల్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ లో మీరైతే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడైతే పచ్చడిని తాలింపు పెట్టుకుందామండి. తాలింపు పెట్టుకోకుండా ఇలానే వాడేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ తాలింపు పెట్టుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి.
అందుకే నేనైతే పోపు పెట్టుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకోవాలండి. నా దగ్గర ఆవాలు కరివేపాకు లేదు, అందుకే నేను ఉన్న వాటితోనే పోపు అయితే పెట్టేస్తున్నాను. నేను శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసి తాలింపు పెట్టేస్తున్నానండి. ఇందులో ఇంగువ మాత్రం కంపల్సరిగా వేసుకోవాలండి. ఇంగువ కూడా వేసాను. వేసి మనం అన్ని కలిపి పెట్టుకున్న గోంగూర గోంగూర పేస్ట్ అయితే ఈ తాలింపులో వేసుకోవాలండి. వన్ మినిట్ అయితే మనం కొంచెం వేపుకోవాలి, ఎందుకంటే ఇందులో తడి కానీ పచ్చి కానీ ఏమైనా ఉంటే మొత్తం పోతుందండి. అప్పుడు ఎక్కువ రోజులు పాడవకుండా పచ్చడి అయితే ఉంటుంది. అంతా కలుపుకొని వన్ మినిట్ ఇలా వేపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయినాయో లేదో ఒకసారి చూసుకోవాలండి. ఎందుకంటే మనం మెజర్మెంట్ల ప్రకారం వేయలేదండి, కొంచెం క్వాంటిటీయే కాబట్టి సుమారుగా వేసుకున్నాము. అందుకే ఒకసారి ఉప్పు చూసుకుందాము. ఉప్పు కారం అయితే తగ్గిందండి, అందుకే నేను కొంచెం ఉప్పు కొంచెం కారం అయితే వేసాను. వేసి మొత్తం ఒకసారి మళ్ళీ కలిసేలాగా కలుపుకుందామండి. ఇప్పుడైతే అంతా పర్ఫెక్ట్ గా సరిపోతాయి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది వేడివేడి అన్నంలో గోంగూర వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆ టేస్టే వేరండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకుందాము. ఇది ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే వన్ ఇయర్ పాటు పాడవకుండా నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం.